ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా అమాయకంగా అసత్య ప్రసారాలు ఎక్కువగా నమ్మేసి పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఓపెన్ చేసుకోవటానికి వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఈ వీడియోలో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేస్తేనే ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు మీకు వస్తాయా అనే సందేహం అయితే చాలామంది కమెంట్ రూపంలో అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో తెలియజేస్తాను అంతా కూడా క్లియర్గా. సంక్షేమ పథకాలు రాష్ట్రంలో కొత్త ఏం కాదు, గత ఐదు సంవత్సరాల నుండి విరివిగా అయితే ఇస్తూనే ఉన్నారు. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఒక ఆదేశం ఇచ్చింది. ప్రజలకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇక మీదట మధ్యవర్తిత్వం లేకుండా ఒకరి ద్వారా ఇచ్చి వాళ్ళ ద్వారా మీకు చేరే విధంగా కాకుండా డైరెక్ట్గా వాళ్ళకే అమౌంట్ అందేలాగా దాన్ని డీబీటీ సిస్టమ్ అంటారు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అన్నమాట. ఇది మిగతా రాష్ట్రాల్లో వాళ్ళకేమో కానీ మన రాష్ట్రంలో వాళ్లకు డీబీటీ మీద పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలు పొందుతున్నారు కాబట్టి ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒక అబద్ధపు ప్రచారం అనేది ఎక్కువగా వెళ్ళిపోయింది. ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటేనే ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వచ్చిన కొత్త ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకం రావాలన్నా మీకు వస్తుందా లేదా బాగా స్ప్రెడ్ అయిపోయిందన్నమాట. దీంతో పోస్ట్ ఆఫీసులన్నీ కూడా చాలా ఫుల్గా నిండిపోయి ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మీ అందరికీ కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ ఏం చెప్తుందంటే పేదలకు ఇచ్చే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా మీకు వస్తుంది. అంటే వాళ్ళు బటన్ నొక్కుతారు, మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇక్కడ ఎక్కడా కూడా మీరు మాన్యువల్గా మాకు ఈ అకౌంట్కి అమౌంట్ వేయండి అని మాన్యువల్గా బ్యాంక్ అకౌంట్ ఇచ్చే అవకాశం అయితే ఏమీ లేదు. మరి ఎక్కడేస్తారు అంటే మన ఆధార్ కార్డు, మన లబ్ధిదారులు ఉంటారు కదా, వాళ్ళు యొక్క bank account Aadhaar card link అయ్యి ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉందో దానికి ఆటోమేటిక్గా డబ్బులు పడిపోతాయి. ఇప్పుడు కొత్తగా ప్రత్యేకంగా మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు.
ఎవరెవరు ఓపెన్ చేయాలనుకోవాలంటే గతంలో ఇదివరకే గత ఐదు సంవత్సరాల్లో అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, అదేవిధంగా విద్యా దీవెన, ఇలా రకరకాలుగా బీసీ నేస్తం కానీ, ఈ విధంగా చాలా సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆయా కుటుంబాల్లో మహిళలు ఎవరికో ఒకరికి ఇచ్చేవాళ్ళు. డైరెక్ట్గా అకౌంట్లో పడేవి. డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో ఎలా పడుతుంది? అప్పుడు ఎవరికి కూడా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ లేవు కదా, ఎలా పడుతుందంటే మీ ఆధార్ కార్డుతో ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యి ఉంటుందో దాన్ని ఎన్పిసిఐ అంటారు. అంటే National Payment Corporation of India అంటారు. మిగతా రాష్ట్రాల వాళ్ళకేమో కానీ మన రాష్ట్రంలో దీని మీద ఖచ్చితంగా అవగాహన ఉంది. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడే గతంలో ఎవరికొక ఎవరికి వాళ్ళే లింక్ లేదు, వాళ్ళందరికి కూడా బ్యాంకుల చుట్టూ తిరిగి మరీ చేయించుకున్నారనమాట. వాళ్ళందరికీ కూడా గతంలో చాలా వరకు అమౌంట్ అయితే పడింది. ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల అనుసారం ఇక మీదట రాష్ట్రంలో జరిగే ఏ సంక్షేమ పథకం అయినా డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో పడుతుందని అంటున్నారు. కానీ ఒక అసత్య ప్రచారం అయితే మనకు జరుగుతుందన్నమాట. ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వీళ్ళు adabiddaanidhi అనే పథకం ఉంది కదా, అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకం adabiddaanidhi పథకం. ఈ adabiddaanidhi పథకం మీద రావాల మీకు రావాలంటే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలంటున్నారు. ఎవరన్నారు? రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చెప్పలేదు. ఎవరు చెప్తున్నారంటే లోకల్లో క్రియేట్ చేసి ఒక అసత్య ప్రచారం అయితే ఇది. దీనికోసం చాలామంది కూడా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళి ఇబ్బంది పడి అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు. రెండు వందల రూపాయలు కట్టి వాళ్ళ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకుంటున్నారు. ఎవరు అకౌంట్ ఓపెన్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాలకు యావరేజ్గా జెంట్స్ లేడీస్ ఇద్దరి యొక్క సమాచారం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ఆ డేటా అంతా కూడా వీళ్ళ సచివాలయం వాళ్ళకు పంపించింది. అలాగే వ్యక్తులు వాళ్ళు ఎన్పిసిఐ లింక్ లేదు, వాళ్ళ ఆధార్ కార్డు ఏ బ్యాంక్కి కూడా లింక్ కాలేదు కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు ఆ సచివాలయం సిబ్బంది వాళ్ళు ఇంటి వద్దకు వెళ్ళి మీకు ఎన్పిసిఐ లింక్ లేదు, గవర్నమెంట్ నుంచి ఏదైనా పథకాలు రావాలంటే మీరు లబ్ధి చేకూ చేయకూడదు కాబట్టి చేకూరదు కాబట్టి వాళ్ళ దగ్గర అకౌంట్లు ఓపెన్ చేసిన తర్వాత ఆ డేటాని మేము ఫలానా దగ్గర ఓపెన్ చేయించాము, ఎన్పిసిఐ లింక్ చేయించామనే డేటా మళ్ళీ సచివాలయం ఉద్యోగులు గవర్నమెంట్కి ఇస్తారు. వాళ్ళు ఒక డేటా అనేది ఇచ్చారన్నమాట. ఇది అసలు నిజం. కానీ ఇప్పటికే డెబ్బై శాతం చాలామంది కూడా లేడీస్ అందరికీ కూడా ఎన్పిసిఐ లింక్ ఉంటుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో లబ్ధి పొందారు కాబట్టి, ఎందుకంటే గత ప్రభుత్వంలో బ్యాంక్ అకౌంట్లో వాళ్ళకు డబ్బులు పడ్డాయి కాబట్టి ఇప్పుడు దీని మీద ఆధారపడి చాలామంది ఏమంటున్నారంటే ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు కూడా పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఉంటేనే ఈ ప్రభుత్వం డబ్బులు వేస్తుందంట అని అబద్ధ ప్రచారం ఎక్కువగా వెళ్ళిపోయింది. నన్ను కూడా కమెంట్స్లో అయితే అడిగారు. నేను చెప్పాను ఆల్రెడీ కూడా బ్యాంక్ అకౌంట్ ఉన్నా పర్వాలేదని, ఎవ్వరూ కూడా భయపడొద్దు. మీకు ఆల్రెడీ గతంలో ఏదైతే అమౌంట్ పడిందో, ప్రభుత్వం వేసిందో డబ్బులు, అది pmkisan కానీ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏదైనా కానీ డీవీడీ ద్వారా డీబీడీ ద్వారా ఏ డబ్బులైనా మీకు పడతాయన్నా కూడా ఆ అకౌంట్ మీకు యాక్టివ్గా ఉంటే సరిపోతుంది. కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మాత్రం అబద్ధపు న్యూస్, మీరు నమ్మొద్దు. చాలామంది నా సబ్స్క్రైబర్లు కూడా అడిగారు కాబట్టి పదే పదే చెప్తున్నాను. చాలామందికి కూడా తెలీదు, మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి ఈ వీడియో ద్వారా. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ. ఏం పర్వాలేదు కాబట్టి బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా సరిపోతుంది. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆల్రెడీ ఏ బ్యాంక్ అకౌంట్ అయితే మీకు వెళ్ళి ఉందో దాంట్లో డబ్బులు పడుతుంది. దాన్ని డీబీడీ సిస్టమ్ అంటారు. అది మాకు లింకు ఉందా లేదా అని తెలుసుకోవాలంటే ఆల్రెడీ నేను వీడియో చేశాను. మన ఆధార్తో మనమే చెక్ చేసుకోవచ్చు. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే మీ ఆధార్ కార్డ్ లింక్ అయిపోయింది మీకు చూపిస్తుంది అన్నమాట. మీకు మీ ఆ బ్యాంక్ అకౌంట్ కూడా సరిపోతుంది. మాకు ఆ బ్యాంక్ అకౌంట్ లావాదేవీలు జరుగుతున్నాయి ఉన్నాయి అంటే సరిపోతుంది. పోస్ట్ లేదు మాది ఆ అకౌంట్ అయితే యాక్టివ్లో లేదు అని అనుకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మరొక అవకాశం కూడా వచ్చింది. ఆ అకౌంట్ మీకు ఆల్రెడీ లింక్ అయి ఉంది కానీ మీరు అకౌంట్ వాడటం లేదు, అలాంటప్పుడు ఏ అకౌంట్ అయితే మీరు బ్యాంక్కి వెళ్ళి మీరు డియాక్టివేట్ చేయాల్సిన అవసరం కూడా లేదన్నమాట. మీరు వాడుతున్న ఆల్రెడీ అకౌంట్ ఏదైతే ఉంటుందో దానికి డైరెక్ట్గా దాని నుంచి మీకైతే ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవచ్చు. మనం బ్యాంకుకి వెళ్ళైనా చేసుకోవచ్చు, లేకపోతే ఫోన్లో అయినా మనం అయితే చేసుకోవచ్చు. లేదు అది యాక్టివ్లో ఉంది, బ్యాంక్ అకౌంట్ అప్లోడ్ చేయలేదు, దాంట్లో డబ్బులు వేస్తే కట్ అవుతుంది, మాకు అకౌంట్ వద్దు అనుకుంటే అలాంటి వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఎన్పిసిఐ లింక్ వస్తుంది. అలాంటి వాళ్ళు తప్ప మిగతా ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండి పొందుతూ లావాదేవీలు జరుగుతూ ఉంటే గతంలో ఎన్పిసిఐ లింక్ ఉంది, ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు వ్యక్తిగతంగా మీకు అకౌంట్ కావాలి అనుకుంటే చేసుకోండి, అభ్యంతరం లేదు. కేవలం ఈ పథకాల కోసం అని చెప్పేసి మాత్రం వెళ్ళొద్దు. అందరూ కమెంట్ చేస్తున్నారు, అందుకే పదే పదే ఇది చెప్తున్నాను అనమాట. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా adabiddaanidhi గురించి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలా, ఇది నిజమా అబద్ధమా అనే విషయం మీకైతే అర్థమైంది కదండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.